Hi friends, welcome to S K Ghani YouTube channel. Vadlamudi గ్రామం, చేబ్రోల్ మండలం, గుంటూరు జిల్లాలో ఈరోజు సబ్ జూనియర్ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఆ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జత అండి అక్కినేని బుల్స్, మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి రెండు జతలు వచ్చాయండి. ఒక జత దించారండి, మరో జతను దింపుతున్నారండి. లారీలు ఉన్నాయి. సబ్ జూనియర్ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి ఈరోజు వడ్లమూడి గ్రామంలో. ఆ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జత అండి అక్కినేని బుల్స్, మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి రెండు జతలు వచ్చాయండి. ఒక జత దించారండి, ఇంకో జత దింపుతున్నారండి. లైవ్లో ఉన్నవారు గమనించగలరండి. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, ఎస్కే గని యూట్యూబ్ ఛానల్ నుంచి. అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకో జత దింపుతున్నారండి. గిత్తల దగ్గరికి వెళ్తున్నాను, ఒక నిమిషం ఉండండి, చూపిస్తాను. చూస్తున్నారు కండి, ఈరోజు వడ్లమూడి గ్రామంలో సబ్ జూనియర్ విభాగం జరుగుతుంది. అక్కినేని బుల్స్, మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత అండి.
Thank you అండి. ఫ్రెండ్స్, ఈ గిత్తలల్లో ఒకటి డివిఆర్ గారి దగ్గర నుంచి కొనుగోలు చేసిన గిత్త ఉందండి. అదో జత అండి, ఇదో జత అండి. ఓకేనండి, మరొక జతతో మీ ముందుకు వస్తానండి.
అరే పేడగాళ్ళు వేసేసారు. పేడగాళ్ళు ఇదిగో అక్కడ వేసి.